నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి సాధారణంగా వచ్చే headache గురించి, దాంతోపాటు తీవ్రంగా వచ్చే దీర్ఘకాలికంగా కొనసాగే మైగ్రేన్స్ గురించి తెలుసుకుందాము. headache అంటే ఈ headache సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే ప్రాబ్లమే అన్నమాట. ఏమవుతుందంటే మనకి headache లో కూడా చాలా రకాలు అన్నది ఉంటాయి. అంటే మనకి వేళకి టైంకి ఫుడ్ తీసుకోకపోవడం దగ్గర నుంచి, ఏదైనా మనకు ఉన్న స్ట్రెస్ లెవెల్స్ని బట్టి కానీ, లేకపోతే వాతావరణంలోని మార్పుల వల్ల కానీ, లేకపోతే మనం యొక్క టెన్షన్స్ లెవెల్స్ వల్ల కానీ, ఇలాగ సాధారణంగా ప్రతి ఒక్కరు అన్నది headache అనేది ఫేస్ చేస్తాం. అలా కాకుండా మనకి migraine headache అన్నది ఉంటుంది. ఈ migraine headache అన్నది మనం లైఫ్ స్టైల్ అన్నది చేంజెస్ వల్ల అన్నది వస్తూ ఉంటుంది అనమాట. అంటే మనకి టైంకి తీసుకోవాల్సిన ఫుడ్ అన్నది టైంకి తీసుకోకపోవడం వల్ల కానీ, స్ట్రెస్ లెవెల్స్ అన్నది ఎక్కువ ఉండడం వల్ల కానీ, ఈ నిద్ర అన్నది సరిగ్గా లేకపోవడం వల్ల కానీ, కొంతవరకు నర్వ్ ఇరిటేషన్ వల్ల కానీ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. ఇది ఎక్కువగా స్త్రీలలో అన్నది ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. ఈ migraine యొక్క సిమ్టమ్స్ని గురించి తెలుసుకున్నట్టయితే దీన్నే పార్శ్వపు నొప్పి అని కూడా అంటాం అనమాట. అంటే ఒక వైపు అన్నది వస్తుంటుంది అనమాట, ఏదో ఒక లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అన్నది ఎఫెక్ట్ అవుతుంది. ఈ migraine స్టార్ట్ అయ్యే ముందు కొంతమందికి అయితే క్లాసికల్ migraine అంటాం అనమాట. అంటే ఏమవుతుందంటే ఇది కళ్ళ ముందు కొంచెం ఇలాగా చూపు అన్నది తగ్గడం కానీ, కొన్ని వరకు జిగ్జాగ్ లైన్స్ లాగా రావడం వల్ల కానీ ఇట్లా అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే కంటి నొప్పితో కూడా స్టార్ట్ అవుతుంది, మనకి ఐ అన్నది ఎఫెక్ట్ అవుతుంది, ఐతో పాటు నొప్పి అన్నది ఆ ఒక పార్ట్ అన్నది అంతా అన్నది వస్తూ ఉంటుంది అనమాట. ఈ నొప్పి అన్నది ఒక రోజు నుంచి ఒక రెండు మూడు రోజుల వరకు కూడా కొనసాగవచ్చండి. దీనికి ఏమవుతుందంటే నొప్పితో పాటు మనకి నాసియేటింగ్ లాగా అన్నది సెన్సేషన్ అన్నది ఉంటుంది. అంటే వామిటింగ్ వచ్చేలాగా ఉండడము, కొంతమందికి వామిటింగ్స్ అవడము, డైజెషన్ అనేది సరిగ్గా లేకపోవడము, నొప్పి అన్నది తీవ్రంగా ఉండడము, అంటే అది కొంతమందికి ఇలాగా గుంజినట్టు ఉండడం కానీ, ఇలాగా బాగా హెవీనెస్గా ఉండడము, ఇట్లా లక్షణాలు అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. ఇది దీన్ని migraine అంటాం. ఇలా కాకుండా సైనస్ headache అని కూడా అంటాం అనమాట. అంటే ఇది సైనసైటిస్ headache, ఇది migraine headache అని తెలుసుకుంటాకి సైనస్ headache అన్నది ఎలా ఉంటుందంటే మనకి ఐబ్రోస్ దగ్గర, మనకి చీక్ బోన్స్ దగ్గర అన్నది headache అన్నది ఉంటుంది. ఇది ఎక్కువగా ఉదయం లేవగానే మనకి తల అన్నది బరువు ఉండడము, కిందకి వంగినప్పుడు ఎక్కువగా ఉండడము, కింద వంగి పైకి లేచినప్పుడు కొంచెం వరకు కళ్ళు తిరగడము ఇట్లా అన్నది ఉంటుంది. దీంతోపాటు ఈ సైనస్ headache ఉన్నప్పుడు కొంతవరకు జలుబులాగా ఉండడము, నోస్ బ్లాక్, ఇలాగ ఇరిటేషన్, త్రోట్ ఇరిటేషన్ ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఉంటాయి. అప్పుడు దాన్ని సైనస్ headache అంటాము. migraine headache అన్నది ఎక్కువగా మనకి మార్నింగ్ అన్నది అలాగేమి ఉండదు, ఏదో ఒక డేలో ఏ టైం అన్నది కూడా రావచ్చు అనమాట. ఈ migraine headache వచ్చినప్పుడు మనకి నాసియేటింగ్ ఉండడము, డైజెస్టివ్ సిమ్టమ్స్ కూడా ఇది అవ్వడము, వీళ్ళకి నిద్ర పోతేనే అంటే కొంతవరకు స్లీప్తో కూడా headache తగ్గినట్టు అన్నది ఉంటుందన్నమాట. ఇట్లాగా మనకి ఇది సైనస్ headache, migraine headache అన్నది డిఫరెన్స్ అన్నది తెలుసుకోవచ్చు అనమాట.
ఈ headaches అన్నది మనము ఫస్ట్ వచ్చినప్పుడు కొంతవరకు పెయిన్ కిల్లర్ అన్నది యూస్ చేస్తే అప్పటికప్పుడు రిలీఫ్ అన్నది ఉంటుంది. కానీ మనకి దీర్ఘకాలికంగా ఈ headaches వస్తున్నాయి, రికరెంట్గా మనకి వీక్లో వన్ టైం కానీ లేకపోతే month two to three times అన్నది రికరెంట్గా వస్తుందంటే వీటిని క్రానిక్ headaches అంటాం అనమాట. ఇలాగ సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఈ migraine హెడేక్స్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. వీటికి ఏమవుతుందంటే మనకి మెడినైన్లో హోమియోపతి, ఆయుర్వేద సిస్టమ్స్ అన్నది ఉన్నాయండి. ఇవి న్యాచురల్ సిస్టమ్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలా దీర్ఘకాలికంగా ఈ నొప్పులతో బాధపడకుండానే మనము తక్కువ కాలంలోనే ఈ నొప్పుల నుంచి పరిష్కారం పొందేలాగా మెడిసిన్స్ ఉంటాయండి. హోమియో ట్రీట్మెంట్లో మనం తీసుకున్నట్టయితే హోమియోలో మనకి చాలా రకాల మందులు ఉంటాయండి. నాట్రమూర్, బెల్డోనా, ఇట్లాగా ఆర్నికా కానీ ఇట్లాగా మనం సిమ్టమ్స్ని బట్టి శాంగునేరియా, స్పైరీరియా, ఇలాగా రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని మీకు సరిపడే మందులు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దీంతోపాటు మనకి ఆహార నియమాలు చెప్పడము, మనకి ఇమ్యూనిటీ బూస్టప్ అయ్యేలాగా, అంటే మళ్ళీ మనకి headaches రికరెన్స్ అనేది తగ్గుతూ మనకి పర్మనెంట్గా ఈ headaches తగ్గిపోయేలాగా మనకి మెడిసిన్స్ ఉంటాయండి. ఈ సైనస్ headaches కానీ మైగ్రేన్స్ కానీ వీటన్నిటి నుంచి కూడా మనకి త్వరితగతిన రిలీఫ్ పొందేలాగా అడ్వాన్స్డ్ మెడిసిన్స్ అనేవి ఉన్నాయండి. వీటితో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి అన్నది ఉండదు, జీరో పర్సెంట్ కాస్ట్ ఎఫెక్టివ్ కూడా ఉంటాయండి. వీటి గురించి ఫర్దర్గా ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఒకసారి మెడినైన్ టీవీని కాంటాక్ట్ అవ్వండి. Thank you.